ప్రధాని నరేంద్ర modi చేస్తున్న varanasi lok sabha స్థానంలో 33 నామినేషన్లను రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. నియోజకవర్గంలో మొత్తం 41 నామినేషన్లు దాఖలు కాగా modi సహా 7 అభ్యర్థుల నామినేషన్లను మాత్రమే ఆమోదించారు. 2014 ఎన్నికల్లో 42 మంది, 2019లో 26 మంది పోటీ చేయగా ఇప్పుడు కేవలం 7 మాత్రమే రంగంలో నిలిచారు. అయితే నామినేషన్ల పరిశీలనలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని పలువురు అభ్యర్థులు ఆరోపించారు. యూట్యూబర్ శ్యామ్ రంగిలాల నామినేషన్ తిరస్కరణకు గురైంది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. శ్యామ్ రంగిలాల సమర్పించిన అఫిడవిట్ అసంపూర్తిగా ఉన్నదని జిల్లా మెజిస్ట్రేట్ రాజలింగం కార్యాలయం వివరణ ఇచ్చింది. హరిప్రీత్ సింగ్ నామినేషన్ ను కూడా అధికారులు తిరస్కరించారు. ప్రమాణం చేయాల్సిందిగా రిటర్నింగ్ అధికారిని 3 సార్లు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిని 3 సార్లు కోరినా వారు పట్టించుకోలేదని చివరికి తన నామినేషన్ తిరస్కరించారని ఆయన ఆరోపించారు. అసలు ఇది ఎన్నికే కాదని మరో అభ్యర్థి మండిపడ్డారు. ఆయన నామినేషన్ కూడా తిరస్కరణకు గురైంది. మాకు నామమాత్రంగా రేషన్ ఇస్తున్నారు, నోరు మూసుకుంటే మంచిదని చెప్తున్నారు, మాకు స్వేచ్ఛ అనేది లేదు అని ఆయన వాపోయారు. ట్రెజరీ చలనా తీసుకోవడానికి మెజిస్ట్రేట్ కార్యాలయానికి వెళితే పెద్ద క్యూ ఉన్నదని, అందులో ఉన్న వారంతా bjp కార్యకర్తలేనని, ప్రక్రియ నెమ్మదిగా సాగేలా చేసేందుకే వారు క్యూలో నిలబడ్డారని మరో అభ్యర్థి తెలిపారు. ప్రధాని ఈ నెల 14న నామినేషన్ చేశారని, అప్పుడు అక్కడికి bjp కార్యకర్తలు పెద్ద సంఖ్యలో చేరుకున్నారని, వారు క్యూలో తమ స్నేహితులను పంపారని, దీంతో మొత్తం ప్రక్రియ నెమ్మదించిందని మరో అభ్యర్థి వివరించారు. ముందస్తు ప్రకారమే ఇదంతా జరిగిందని ఆరోపించారు. వీరందరి నామినేషన్ల తిరస్కరణకు గురవడం గమనార్హం.